దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో యెహెజ్కేలు గ్రంథము ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ వ్రాయబడి ఉన్న మాట, యెహోవా ఉగ్రత దినమునందు వారి వెండియే గాని బంగారమే గాని వారిని ఏమాత్రము తప్పించజాలదు అని లేఖనము ద్వారా ఈ పూట ప్రభు మనతో మాట్లాడుతున్నారు. క్రైస్తవులైన మనందరికీ ఒకటే నిరీక్షణ ఏదైనా ఉంది అంటే, ఆయన బూర ఊదినప్పుడు రెప్పపాటున మనము మార్పు నొందుతాము అని, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకుంటుంది అని మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయంలో మనం చూడగలం. అయితే ఆయన రాకడకు మనము మెలకువ కలిగి ప్రార్థన చేయుచు సిద్ధముగా ఉండాలని మనకు తెలిసి కూడా ఇంకా ఈ లోకము మీద ఇల్లు, వాహనాలు, బంగారము, వెండి, వస్త్రాలు మీద మమకారము, ఇష్టము పోకుండా ఇంకనూ నీ మనస్సును నువ్వు దాని మీదే నిలుపుకుంటున్నావంటే నీతో పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మాట్లాడుతున్న మాట, పరలోకంలో నీ పాదాల క్రింద ఉండే బంగారాన్ని ఇప్పుడు నీవు ఒక విగ్రహంగా చూస్తున్నావు అంటే వాక్యం సెలవిస్తుంది, ఉగ్రత దినమందు నీ ఆస్తి నీకు అక్కరకు రాదు అని. నీ బంగారము కాని నీ వెండి గాని నిన్ను ఏమాత్రము ఆ ఉగ్రత దినము నుండి రక్షింపదు సరికదా, యెహోవా ఉగ్రత దినము నాకు నీవు లోనవ్వాల్సి వస్తుంది. జాగ్రత్త. మరణము తప్పించుట నీ ప్రభువైన యెహోవా వశం. ఏ మరణం అని మనం ఆలోచన చేసినట్లయితే అగ్ని గంధకములతో ఉండు రెండవ మరణము నుండి తప్పించేది ఆ శక్తి కలిగినది నీ దేవుడైన యేసయ్యకు మాత్రమే. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరము కూడా వెండి మీద బంగారము నుండి నీవు ఒక సమర్పణలోనికి, ప్రతిష్టలోనికి ఇప్పుడైనను నువ్వు రాగలిగితే నీకు చాలా మేలు. ప్రియ దేవుని ప్రజలారా, అట్టి కృప ప్రభువు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.